తెలుగుదేశం పార్టీలో కొందరు ఎమ్మెల్యేలు సీఎం chandrababu naidu యొక్క వైఖరి మీద పెదవి విరుస్తున్నారు. గతంలో తమను ఇబ్బంది పెట్టి కేసులు కట్టి జైల్లో పెట్టించిన వైసీపీ నేతల మీద ఇప్పుడు అదే విధంగా ముందుకు సాగాలన్నది వారి ఆలోచన. కానీ దీనికి chandrababu పెద్దగా మొగ్గు చూపించట్లేదు. దీంతో కొందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పదే పదే వైసీపీ ప్రస్తావన తీసుకొస్తూ సర్కారు చెవిలో జోరీగగా మారారు. ఇంత అక్రమాలు చేసిన వైసీపీ నేతల్ని కట్టడి చేయలేకపోతున్నారన్న చర్చ తెర మీదకి వచ్చేలా చేస్తున్నారు. గత 2 రోజులుగా గుంటూరు జిల్లా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర, చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పదే పదే వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారని, నిధులు ఇష్టానుసారం మళ్లించారని, దీనికి కారణమైన వైసీపీ మాజీ మంత్రుల మీద కేసులు పెట్టాలని ధూళిపాళ్ల కోరుతున్నారు. ఇది వాస్తవమే. గతంలో కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, అన్యాయం అక్రమాలు చేసి ఉండొచ్చు. కానీ వాటికి బలమైన ఆధారాలు లేకుండా పోయాయి. ఇక పత్తిపాటి పుల్లారావు కూడా గతంలో వైద్య పరికరాల కొనుగోలు, వైద్యుల బదిలీ వ్యవహారంలో అక్రమాలు జరిగాయంటూ మాజీ మంత్రి విడదల రజనీని పరోక్షంగా కార్నర్ చేశారు. ఆమె మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీని మీద ప్రస్తుతం అంతర్గతంగా విచారణ జరుగుతోంది. అయితే వాస్తవం ఎలా ఉన్నా సదరు ఇద్దరు ఎమ్మెల్యేల ఆవేదన వేరేగా ఉంది. గతంలో వైసీపీ హయాంలో సంగం డైరీ పేరుతో ధూళిపాళ్లని వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేయించింది. కొన్ని రోజులు ఆయన జైల్లో కూడా ఉన్నారు. ఈ క్రమంలో ఆయన కుమార్తె బయటకు వచ్చి పోరాటం కూడా చేశారు. అప్పట్లో తనని జైలు పాలు చేసినటువంటి వ్యక్తి ప్రస్తుతం వేరే పార్టీలో ఉన్నారు. దీన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే వేరే వేరే అంశాలను సృష్టిస్తూ ఆయన తనని పట్టించుకోవాలని కోరుతున్నారు. ఇంకా పత్తిపాటి పుల్లారావు కుమారుడి మీద గతంలో జీఎస్టీ కేసు పెట్టారు. ఇప్పుడు అది అప్పట్లో పెనుదుమారం రేగింది. ఈ నేపథ్యంలో వెనక అప్పటి మంత్రి రజనీ ఉన్నారని పత్తిపాటి ఆరోపిస్తున్నారు. కానీ చర్యలు తీసుకోవట్లేదు. ఈ క్రమంలో వీరిద్దరూ వేరువేరు పందాల్లో సర్కారుకి విషయాలన్నీ గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క రాష్ట్రంలో రాజకీయాలు నెమ్మదిగా మారుతున్నాయి. ఇప్పటి వరకు కూటమికి సంబంధించినటువంటి వర్గాల్లో తలో రకంగా రాజకీయాలు చేసే పార్టీలు ఉన్నా ఇక నుంచి ఏకపక్షంగా రాజకీయాలు కొనసాగుతాయన్న సంకేతం వినిపిస్తోంది. అందరిది ఒకే మాట, అందరిది ఒకే బాట అన్నట్టుగా రాజకీయాలు ఉండనున్నాయి. అదే pawan kalyan పాలిటిక్స్. ఆశ్చర్యంగా అనిపించినా వాస్తవమే అంటున్నారు విశ్లేషకులు. పవన్ చేసే వ్యాఖ్యలు ఒక్కొక్కసారి చర్చకు వస్తున్న సంగతి తెలిసిందే. గతంలో హిందీని కాదన్న పవన్ ఇప్పుడు తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. గతంలో ప్రాంతీయ భాషకే పట్టం కట్టాలన్న పవన్ తర్వాత హిందీ మనం మాత్రమే కాదా అని నిలదీస్తున్నారు. ఇక వైసీపీ మీద ఆయన తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. అంటే ఓ రకంగా పవన్ రాజకీయంగా రాష్ట్రంలో కూటమి ఉన్న సానుభూతిని చాలా జాగ్రత్తగా కాపాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో కొన్ని వివాదాలు కూడా వస్తున్నాయి. 45 ఏళ్ల టీడీపీని తానే నిలబెట్టానని పవన్ చెప్పుకొచ్చారు. సహజంగా ఈ వ్యాఖ్య టీడీపీ నేతలకు ఇబ్బంది కలిగించింది. నిజానికి తామే కేంద్రంలో ప్రభుత్వాన్ని అంటే వాజ్పేయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని, ప్రస్తుతం మోడీ సర్కారు కూడా తామే అండగా నిలిచామని టీడీపీ అధినేత chandrababu చెప్తున్న దరిమిలా పవన్ ఇలా తమ మాటని చెప్పడం సరికాదన్నటువంటి చర్చ ఉంది. కానీ ఎవరు నోరు విప్పేటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు.